Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఇప్పుడైతే అండి మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వెళ్ళాలి అండి. అంటే వాళ్ళది ఏదో ఫంక్షన్ ఉంది, జాతర అంటే ఇంక జాతరలు స్టార్ట్ అయ్యాయి కదా, జాతర అంటే వెళ్తున్నాను. ఇంకా జాతర అంటే వీళ్ళని పిల్లల్ని రెడీ చేసే లోపే అసలు మనం ఒక గంటకు స్టార్ట్ చేసే నాలుగు గంటలు అవుతుందేమో అండి. అందుకోసం అయితే ఫస్ట్ అయితే ఇలా నేనైతే ఇంకా పిల్లలకి అందరికీ స్నానాలు చేపించేసి నెక్స్ట్ అయితే డ్రెస్సింగ్ వేసేసాను. వేసేసిన తర్వాత అయితే చూడండి ఎలా మేకప్ చేస్తున్నాను అనేసి. ఇంకా మనము ఫస్ట్ ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందుగా ఒక గంట ముందుగా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, అంటే మనం వెళ్ళాలి ఈ టైం ఫోర్కి వెళ్ళాలనుకోండి, త్రీకే స్టార్ట్ చేసామంటే మనకు వన్ అవర్ సేవ్ అయినట్లే అనుకుంటానండి. నాలుగుకి వెళ్ళాలి అంటే నాలుగుకే మనం రెడీ అయినాం అనుకోండి, అప్పుడు మనకి టైం సేవ్ కాదు కదా. అలా మనం ఎక్కడైనా జర్నీ చేయాలి అనుకుంటే ఇంకా తప్పదు, ఇంకా జర్నీ చేయాల్సి వస్తుంది కాబట్టి మనము కంపల్సరీ ఇలా ప్లాన్ చేసుకొని రెడీ అవ్వాలి. నేనైతే ముందుగానే పిల్లల్ని రెడీ అయితే చేసేస్తున్నాను, చూసేయండి. ఇంకైతే పాపకి చైన్ ఆ రోజు మీషోలో ఆర్డర్ చేశాను కదండి, మీకు లింక్ కావాలన్నా లేకపోతే ఆ చైన్ చూడాలన్నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, సెర్చ్ చేయండి. నెక్కి చాలా బాగా కుదిరిందండి, చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, సింపుల్గా భలే ఉందండి. మీరు చెప్పాలి భలే ఉందని, నేను కాదు. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఇంకా పౌడర్ పూసేసి స్టిక్కర్ అయితే ఒకటి పెట్టేశాను. ఈ విధంగా అమ్మాయిల్ని రెడీ చేయడం కొంచెం నిదానమే కదా, అంటే వీళ్ళకి డ్రెస్ వేయాలి, జడ వేయాలి, ఇలా పౌడర్ వేయాలి, మేకప్ వేయాలి, లిప్స్టిక్ వేయాలి, ఇలా ఉంటుంది కదా. నెయిల్ పాలిష్ అని ఎన్నో ఉంటాయి కదా పిల్లలకి, ఆడపిల్లలకి. కానీ అదొక హ్యాపీనెస్ అన్నమాట ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి. ఇంకా చూడండి ఈ విధంగా అయితే లిప్స్టిక్ అయితే వేసేస్తున్నాను. దానికి దానికి లిప్స్టిక్ అంటే ఇష్టం అండి, నాకు కూడా ఇష్టం కాబట్టి నా కూతురు కూడా ఇష్టమేమో మరి. ఈ ఈ వీడియో అంతా ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారు, మా బాబు తీస్తున్నాడండి. మమ్మీ నువ్వు చూడంటే <laughs> అలా ఒక లుక్ వేసానండి. జస్ట్ ఈ విధంగా అయితే సింపుల్గా రెడీ చేశానండి. ఇంకా లిప్స్టిక్ అయితే అది కొంచెం ఓవర్ అయినట్టు ఉంది, కానీ కొద్ది వెళ్ళిపోతుంది కొంత టైం పడితే. ఇంకా బాబుకైతే ఇంకా వాడికి ఏం రెడీ చేయడం ఉండదని స్నానం చేసామా, ఒక ప్యాంట్ షర్ట్ వేసామా, అంతే కదండి. అబ్బాయిలకైతే చాలా చాలా ఈజీ అండి ఇలా రెడీ చేయడము. నేనైతే ఈ విధంగా అయితే వీడికి రెడీ చేసి పౌడర్ కొద్దిగా రాస్తున్నాను. ఇంకా రాస్తున్నాను కాబట్టి వాడు చెప్తున్నాడు ఏదో. డ్రెస్ వేసేసాం కదా, ఇంకా డ్రెస్ వేసేసిన తర్వాత అయితే వాడికి <laughs> ఇలా ఊరికే జస్ట్ అలా దిష్టి అయితే వేసానండి మామూలుగా. ఇంకా చూడండి తల అయితే ఈ విధంగా అయితే వాడు వేసాం, అంతేనండి. వాడికి ఇంకా చెప్పులు వేస్తే వాడు రెడీ అయినట్లే. అబ్బాయిలు రెడీ అవ్వడం చాలా ఈజీ, కానీ అమ్మాయిలు రెడీ అవ్వడం అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కష్టమేనేమో నాకు తెలిసి. ఇంకా ఈ విధంగా అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే నేనైతే ఇంకా రెడీ అవ్వాలనేసి రెడీ అవుతున్నాను. ఇంకా రెడీ అయితే ఆల్రెడీ నేను శారీ కట్టుకుని రెడీ అయిపోయాను కాబట్టి ఇంకా కొంచెం ఆ మొహానికి ఫేర్ అండ్ లవ్లీ రాసుకుని పౌడర్ పూసుకుని బొట్టు అయితే పెట్టుకునేసాను. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయ్యాను.
ఇంకా జడ అయితే మా ఫ్రెండ్ వేసిందండి. పూలు అయితే ఆ విధంగా పెట్టేసింది ఆ అమ్మాయే. పూలని చూపించాను మీకు. సరే అండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాగుంటే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అయితే వెళ్ళిపోయామండి మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి. మా చిన్న ఇన్ని రోజులు మీకు మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఊరు చూపించాను. ఈ రోజు అయితే మా చిన్న ఆడబిడ్డ వాళ్ళ ఊరు చూపిస్తున్నాను, చూసేయండి. అక్కడికి ఎంట్రీ అవుతామో లేదో అండి. మ్యాంగో ట్రీస్ అయితే స్టార్టింగ్ నుండి అదే ఉంటుందండి వాళ్ళ ఊరికి. అంటే ఈ విధంగా ఎక్కువ అక్కడ మామిడి తోటలు, అరటి తోటలు, చాలా చాలా తోటలు ఈ విధంగా అయితే ఉంటాయి. చూసేయండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది, ప్రకృతి అయితే బాగుందండి. ఇంకా పంటలు చూద్దామంటే చాలా బాగుంది, కానీ నేను వీడియో అయితే తీయలేదండి. నాకు కార్లో ఉంటే ఫోన్ చూస్తేనే వామిట్స్ వచ్చేలాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తీయలేదు. జస్ట్ రోడ్డు మాత్రం అలా తీశాను. ఇంకా ఈ విధంగా అయితే వీడియో అయితే ఈ విధంగా తీశాను. ఇంకా అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళ పాప వచ్చి పికప్ చేసుకుంటుంది మా పాపని. ఈ విధంగా అయితే వాళ్ళ ముగ్గులతో ఈ విధంగా చేసారండి. ఇంకా వాళ్ళు వీళ్ళు ఆల్ట్రేషన్ ఇంకా చేయలేదు కాబట్టి చేస్తున్నారు, ఇంకా చేయాలనేసి ఉన్నారు. ఇంకా పండుగలు వచ్చినప్పుడు ఆపుకోకూడదు కదా, ఊరు మొత్తం చేసినప్పుడు చేయాలి జాతరలు కాబట్టి వాళ్ళు ఈ విధంగా అయితే చేసేసారు. ఇంకా మా ఆయన తినడానికి అయితే కూర్చున్నాడండి. చూసేయండి ఒకసారి ఏం తింటున్నారంటే ఒకట చూపిస్తున్నాడు, చూసేయండి. బోండాలు. అక్కడికి వెళ్ళగానే ఇంకా వెజ్తో స్టార్ట్ చేశారండి ముందు రోజు. అంటే మేము ముందు రోజు అంటే రేపు జాతర అంటే ఈ రోజు ముందు రోజే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే వెజ్ బోండా, వడ, అప్పలం, పాయసం ఇలా ఉంటుంది కదా, ఈ విధంగా అయితే స్టార్ట్ చేశారు. మా వాళ్ళు వేడిగా ఉంటే దాని అయితే తినడం స్టార్ట్ చేశారు. ఇంకా తనైతే తింటూ మా ఆయన అయితే తింటున్నాడు, చూసేయండి. ఇంకా నెక్స్ట్ జామకాయలు అయితే చూపించారు. తోటలో ఎక్కడో కోసుకొని వచ్చారంట. ఇంకా వీళ్ళు చూసే ఆనందంతో తీసుకుని వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేస్తున్నారు. అదొక సరదా కదండి. సరే అనేసి నేను ఇంకా వీడియో ఎందుకు తీయకుండా ఆపడం అనేసి జామకాయలు అయితే వీడియో అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి, పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. అసలు ఇవి టేస్ట్ ఉంటుందా ఉండదో అనుకున్నాను, కానీ ఒకటి కట్ చేసి చూద్దాము అనేసి కట్ చేశానండి. ఇంకా జామకాయ తింటే పిల్లలకి కోల్డ్ అవుతుంది మా పిల్లలకి, సరే అనేసి ఇంకా వాళ్ళు కత్తి అడిగితే వాళ్ళు కత్తి ఇవ్వనే లేదండి. సరే అనేసి ఇది ఏదో ఉండింది కొడవలిలాగా మొచ్చులాగా, దాన్ని తీసుకుని ఈ విధంగా అయితే కట్ చేశాను. ఇంకా మనం కొరికితే ఎలా చూపిస్తాం చెప్పండి, అందుకోసం అయితే ఈ విధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, సూపర్ అండి. ఇంకా నెక్స్ట్ అయితే నైట్ అయిపోయింది కదా, ఇంకా నైట్ తీద్దాం అనుకున్నాను వీడియో, కానీ నేను ఎయిట్ థర్టీ కల్లా నిద్రపోయానండి. జాతర చూడలేదు, ఏం చూడలేదండి. నెక్స్ట్ వీడియో మీకైతే కంటిన్యూ చేస్తాను. ఇది మా ఆడబిడ్డ కొడుకు ఉన్నారు కదా, ఆ అబ్బాయి అయితే తీసుకొచ్చాడండి ఈ వీడియోని, దేవుడిని. ఇంకా అక్కడ అగ్నిగుండం వేశారు కదా, అది మాత్రం తీసుకొని వచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా ఉంది, మళ్ళీ కలుద్దాం. Okay, bye, thank you.